కానీ మనం నిన్న చూసుకున్నట్టయితే ఇక్కడ తెలంగాణలో ప్రత్యేకించి ఇక్కడ 6 గ్యారంటీలే సరిగా అమలు పరచలేదు, ఇక్కడ పూర్తి స్థాయిలో అమలు పరచలేదు. congress 100 రోజుల పని అస్తవ్యస్తంగా ఉందని నిన్న పొలం బాటలో kcr ప్రస్తావించారు. దానిపై మీరు
దానికి kcr గారే ఆన్సర్ ఇవ్వాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సూట్ కేసు ఖాళీగా మా చేతికి ఇచ్చి మీరు 100 రోజుల్లో చేయలేదు, 100 రోజుల్లో చేయలేదు అని అంటే ఇంతమంది రైతులు చచ్చిపోయారు, మీరేం చేశారు? అలాగే సర్పంచ్లు కూడా ఊరేసుకొని చచ్చిపోయారు, సొంత డబ్బులు ఆస్తులు అమ్ముకొని వాళ్ళు గ్రామాన్ని అభివృద్ధి చేశారు. ఈరోజు సర్పంచ్లకు మీరు ఫండ్స్ రిలీజ్ చేయట్లేదు, లేకపోతే ఇంకా నీళ్లు రావట్లేదు అంటే ఎండాకాలంలో బోర్లు ఎండకపోతే ఇంకేమవుతాయి? congress పార్టీ అధికారంలోకి ఎప్పుడు వచ్చింది? అక్టోబర్, డిసెంబర్, నవంబర్లో వచ్చింది. దాని తర్వాత వచ్చేది ఏంటిది? ఎండాకాలం. ఎండాకాలంలో మా వర్షాలు పడతాయా? వర్షాకాలం వరకు ఆగితేనే కదా ఏదన్నా ఉండేది. ఇప్పుడు ఏమీ చేయలేదు చేయలేదు అంటే చేయలేదు అనేది congress ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కాదు చెప్పాల్సింది, జనం చెప్పాలి ఏం చేయలేదు అనేది. జనం దగ్గర నుంచి మనకి ఏది కూడా మనకి వ్యతిరేకత ఎందుకు రావట్లేదు? Because they are happy with whatever Congress party has manifesto released and they have already implementing those కదా. రెవెన్యూ ఏదైతే జనరేట్ అవుతుందో అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాకు ఖాళీ సూట్ కేసు ఇచ్చినప్పటికీ కూడా మేము 100 రోజుల్లో చెయ్యాలి అనే మాట ఎక్కడ మేము వెనక్కి తప్పుకోకుండా ఉండాలి అనేసి వాళ్ళు ఖచ్చితంగా రెవెన్యూ జనరేట్ అవుతుంది. చేతికి కూడా అందక ముందేనే ఆ 6 గ్యారంటీలు అనేది వాళ్ళు ఖచ్చితంగా అమలు చేస్తున్నారు కదా. ఏ గ్యారంటీ మిగిలిపోయి ఉంది అందులో? మహాల అది కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎప్పుడు తక్కువ అప్పుడు అందిస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్స్ ఎప్పుడైతే అప్పుడు క్లియర్ ఆఫ్ చేసేస్తున్నారు. రైతు రుణమాఫీ అనేది ఇంకా ఆలోచిస్తున్నారు, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అండ్ రైతు బంధు అనేది ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి అనేది ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు. కొత్త రేషన్స్ కార్డు అనేది ఒకటి కొంచెం పెండింగ్ ఉంది, అది తప్పించి మిగిలిన ఏవైతే ఇచ్చారో ఖచ్చితంగా 10 లక్షల ఆరోగ్య బీమా అనేది kcr గవర్నమెంట్లో అసలు కంప్లీట్గా తీసేశారు. అది ప్రైవేటీకరణ చేసేసి మొత్తము ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి సపోర్ట్ చేసినట్టు అయింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినది తర్వాత ఇప్పుడు మళ్ళీ మా congress గవర్నమెంట్లో 10 లక్షలు మేము ఖచ్చితంగా ఇస్తున్నాము. బిల్స్ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ ఆఫ్ చేస్తూ ఉన్నారు.
వాళ్ళ నుండి చూసినట్టయితే మరో ప్రధాన అంశం ఏంటంటే పరిపాలన చేతగాక గ్యారంటీలు అమలు చేయకనే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచుతున్నారంటారు. ఫోన్ ట్యాపింగ్ పైన మీరు ఎలా స్పందిస్తారు?
ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేశారంటారు? వాళ్ళే ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళే ఫోన్ ట్యాపింగ్ చేశారు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ ఒక చెడు అనేసి ముందుకు తీసుకురావడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది మీకు మీరు ఆలోచించండి. ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరు? ktr గారు. మీకు సిగ్గు లజ్జ ఇంకేమన్నా ఉంటే మీరు ఇట్లా మాట్లాడరు. క్లియర్ గా చెప్తున్నాం మేము, ప్రజలే ప్రశ్నిస్తున్నారు. congress పార్టీ తరఫున, తెలంగాణ రాష్ట్రం తరఫున నేను మీకు సవాల్ చేస్తూ ఉన్నాను. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏంటి? అంత నీచమైన పరిస్థితికి దిగజార్చాల్సిన అవసరం మీకు ఏమొచ్చింది? ఒక భార్యాభర్తలు, revanth reddy గారు ఒక సీఎం అయి ఉండి ఒక భార్యాభర్తలు మాట్లాడుతున్న పర్సనల్ మాటలు కూడా వినాల్సిన పరిస్థితికి మీరు దిగజారినారని అంటే అమెరికాలో మీరు నిజంగానే బాత్రూమ్లు కడుగొచ్చారా, లేకపోతే చదువులు చదువుకొని వచ్చారా? మీ ఎక్కడుంది మీ సంస్కారం?